నీకు శత్రువులు ఉన్నారని బాధపడమాకు. నీ చుట్టూ ఎంతమంది శత్రువులు ఉంటే నీ ఎదుగుదలకి అంత కారణాలు అవుతారని నువ్వు తెలుసుకో తెలుసుకో. అంతేగాని బాధపడుతూ నాకు ఇంతమంది శత్రువులు ఎందుకు పెరుగుతున్నారని ఆలోచించుకోకుండా నువ్వు నీ పని నువ్వు చేసుకో. నువ్వు శత్రువులు ఎక్కువ అవుతున్నారంటే నువ్వు జీవితంలో ఎదుగుతున్నావని కారణం. అలాగే నీ గురించి నిందించే వాళ్ళని, అందరి దగ్గర చెడుగా చెప్పే వాళ్ళని పట్టించుకోమాకు. వాళ్ళు ఎంతమంది మన చుట్టూ ఉంటే మన జీవితంలో అంత ఎదగలమనే మనం కారణం. కావున మన శత్రువుల్ని కానీ, మనల్ని గురించి నిందించే వాళ్ళని కానీ, మనల్ని గురించి చెడుగా మాట్లాడే వాళ్ళని మనం ఎప్పుడు గౌరవిద్దాం. ఎందుకంటే మనం ఎదుగుదలకి కారణాలు వాళ్ళే. కొంతమంది నిరుత్సాహపడతారు. అలా నిరుత్సాహపడకుండా వాళ్ళకి ధీటుగా వెళ్ళి ప్రాక్టికల్గా మనం చేసి వాళ్ళకి మనం చూపించాలి. మన శత్రువులు, మనల్ని నిందించేవాళ్ళు, మన గురించి అందరి దగ్గర బ్యాడ్గా చెప్పేవాళ్ళు ఎంత గొప్పవాళ్ళైనా, ఎంత డబ్బున్న వాళ్ళైనా, వాళ్ళు ఎంత పెద్ద నాయకులైనా సరే మీరు వాళ్ళ దరిదాపులకి వెళ్ళొద్దు. మీరు ప్రాక్టికల్గా మీరేంటో చూపించండి. రేపు వాళ్ళకంటే మీరు హై లెవెల్లో ఉంటారు. అలాగే బాధపడుతూ కూర్చుంటే యాభై అరవై ఏళ్ళు వచ్చేసరికి మీ చుట్టూ శూన్యమే ఉంటుంది. అప్పుడు ఏం చేయలేని స్థితిలో మీరు ఉంటారు. ఆ టైంలో మీ గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు. కావున మీ గురించి మీరు ఆలోచించుకోండి. శత్రువులు ఎంతమంది ఉన్నారని కాదు, మనం ఎంత కష్టపడుతున్నామో, మనం అంత మనం ఎంత ఇది చేస్తున్నాం అనేది మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మన శత్రువులను గౌరవిద్దాం, మనం నిందించే వాళ్ళని గౌరవిద్దాం, మన గురించి చెడుగా చెప్పే వాళ్ళని గౌరవిద్దాం. జై హింద్.